యా ఫోన్, యా SIM ఉంది కదా దాంట్లో ఒకటి ఆల్రెడీ, మళ్ళీ ఇంకెందుకు నీ ఇంకోటి?
ఏ, రాత్రి మా నాయన కల్లోకి వచ్చినాడు. కల్లోకి వచ్చి, మా నాయన, చెప్పిన వచ్చి, మా నాయన చచ్చిపోయినాడు అబ్బా. మా నాయన చచ్చిపోయినాడు, కల్లోకి వచ్చి నాకు ఫోన్ చేయరా అన్నాడు. ఫోన్ చేయంటే నాయన నంబర్ చెప్పంటే, నంబర్ కాదు తిక్కనాయలా, ఫస్ట్ పోయి SIM కొనుక్కొచ్చుకో అన్నాడు. అందుకు మీరు ఉన్నారు కదా తెలిసి ఈడికి వచ్చినా. మా ఆయనకి ఫోన్ చేసి అడగల్లా.
మీ నాయనకి.
SIM తీసుకొని. కొత్తది.
చచ్చిపోయిన మీ నాయన ఫోన్లో SIM మాట్లాడతాడు.
మీ నాయన రాత్రికి స్వర్గంలో ఫోన్ చేసి కొత్త SIM తీసుకోమన్నాడు.
మాట్లాడాలంటే నువ్వు సిమ్ముల్నా? వారిని సిమ్ములు ఇప్పినట్లు పోతారా పిల్ల? నో, సిమ్ముల్నా?
దండం రా నాయన స్వామి, నీకు బాగా చెప్తానా, నీ స్వర్గం SIM అంట.
సిమ్ములు ఇప్పిస్తానని చెప్పి.
స్వర్గం SIM రాలేదా? ఇంకా అవసరం చెప్తా.
వచ్చినప్పుడు చెప్తాంలే స్వామి స్వర్గం సిమ్ములు. అరే, నీ పాప ఇంత ఉంటే మనకేం తలకాయ నొప్పి కానీ మన బండి ఆడుందో చూడు స్వామి ఫస్ట్. ఏదో వద్దురా స్వామి.
మన ఆయనతో ఎట్లా మాట్లాడాలి, ఏం కథ? నాయనా సిమ్ములు దొరికిలే.